తర్వాత ఆంధ్రప్రదేశ్ ఏర్పడినాక తొలి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు అతన్ని ఆంధ్రకేష్ అనే గౌరవంగా అభిమానులు పిలుస్తారు ఎందుకంటే మద్రాసులో సగన్ కమిషన్ వచ్చినప్పుడు ఆ సెవెన్ కమిషన్ వ్యతిరేకంగా చేసే కార్యక్రమంలో భాగంగా అప్పటి ఆఖలయ పోలీసులు దుబాయ్ గుర్తు పెడితే ముందు నన్ను రాద్దని చొక్క గుడ్ చెప్పాడు అప్పటి నుంచి అతని పేరు ఆంధ్ర కేసు అంటారు అనుకుంటే ఇప్పుడు అతని పేరుతోనే గౌరవము ప్రకాశం జిల్లా ఏర్పడింది మీరు కోరుకుంటే హార్టికల్చర్ కావచ్చు పశువులుంటే వాళ్ళకు గోకులం షెడ్ ఉంటే మేకల కోసం ఒక షెడ్ తర్వాత కోళ్ళు ఉంటే కోళ్ళు ఎక్కువ ఉంటాయి కదా దానికోసం కూడా ఒక షెడ్ మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలానికి దాని టార్గెట్ పెట్టినారు కానీ ఈరోజు తీర్మానం తీర్మానం చేయించుకుంటే ఎవరికి కావాలా పశువుల షెడ్డు ఎవరికి కావాలి మేకల్ సెట్ ఎవరికి కావాలి ఏదని మీరు తీర్మానం చేయించుకుంటే ఈరోజు మీరు కోరుకుంటే ఆ ప్రకారం మనకు టార్గెట్ కంటే కూడా ఎక్కువ వచ్చిన కూడా ఇది పెద్ద గ్రామ పంచాయతీ ఇక్కడ ఎవరు కోరుకుంటే కూడా వాళ్ళ కాదండలాంటి లేదు ప్రతి ఒక్కరికి ఇస్తాము అదేవిధంగా దీంట్లో మనకు ఫారెస్ట్ సంబంధించి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి నర్సరీ ఉంది ఇక్కడ నలభై వేల మటుకు మొక్కలు పెంచుతున్నారు అక్కడ మనకెక్కడన్నా మనకు వీధి చుట్టూ కావచ్చు మనకు నీళ్ళ నుంచే చుట్టూ కావాలి లేదా గవర్నమెంట్ బిల్డింగ్స్లో కావచ్చు స్కూల్స్లో కావచ్చు ఇన్స్టిట్యూషన్ ప్లాంటేషన్ కావాలంటే చేయించుకోవచ్చు నీళ్ళంచే చెట్లు ఇన్స్టిట్యూషన్ ప్లాంటేషన్ అంటే స్కూల్ కావచ్చు లేదు సచివాలయం కావచ్చు ఇక్కడ మన మండలం మన గ్రామ పంచాయతీలో ఎక్కువ సచివాలయాలు ఉన్నాయి ప్రజలంతా మొత్తం కట్టుకున్నారు దాదాపు ఐదు సచివాలయాలు ఉన్నాయి ప్రజలంతా అక్కడికి వాళ్ళ పని మీద ఇక్కడికి వెళ్తుంటారు ఎండాకాలం అయితే పోయి ఉండాలంటే బయట ఉండాలంటే ఎక్కువ మంది చెట్టు కింద నీడని నీడలు వాళ్ళ కార్యక్రమం పూర్తి చేసుకున్న తర్వాత ఇండిపోవన్ తెచ్చు కాబట్టి అది కూడా మాకు పాలన చోట ఇన్స్టిట్యూషన్ ప్లాంటేషన్ కావాలంటే అది కూడా శాంక్షన్ చేపిస్తాము షెడ్స్ కావాలంటే అది శాంక్షన్ చేపిస్తాము హార్టికల్చర్ కావాలంటే ఈ గ్రామ పంచాయతీ నుంచి ఒకరు మా హార్టికల్చర్ కావాలని దాదాపు రెండు ఎకరాల కోసం వచ్చినారు ముందుకు వాళ్ళకు కూడా శాంక్షన్ చేపిస్తున్నాము వాళ్ళ ముందే వచ్చినారు ముందుకు వాళ్ళకు మురిగా అంటే ముంగచెట్టున నాటుకులు కావచ్చు ఆటిక పండ్ల తోటలు కావచ్చు మీకు ఏ ఉద్దేశం ఉంటే మాకు మా ప్రతి రైతు మాకు పలానికి కావాలి మాకు ఎక్కువ పశువులు ఉన్నా మాకు చెప్పి కావాలి లేక మాకు పొలం ఉండే ఐదారు రోజు సన్న చిన్నగా రైతుకు మాత్రమే ఇస్తాము వాళ్ళు మేము పొలం తోట నాటుకుంటామంటే వాళ్ళు కూడా శాంక్షన్ చేయిస్తాము మీరు ఇప్పుడు తీర్మానం మాకు కావాలనుకునే ఇప్పుడు సర్పంచ్ గారితో సెక్రటరీ గారితో అందరితో తీర్మానం తీసుకొని అది శాంక్షన్ కూడా మీకు మాకు అప్లికేషన్ పంపిస్తే అవన్నీ శాంక్షన్ పంపిస్తాము అవన్నీ శాంక్షన్ చేపిస్తాము అదేవిధంగా రైతులు ఉపాధి హామీ పని కావాలనుకునే వాళ్లకు రైతు అనుబంధంగా వ్యవసాయ పనులు వ్యవసాయదారులకు లాభం చేకూరాలంటే వాళ్ళ కాలువలు కావచ్చు వాళ్ళ పాంపాండ్లు కావచ్చు ఏదైనా కానీ వాళ్ళ కోసం మా పొలాన్ని కావాలా మన రైతులు అనుకోకుండా అవన్నీ కూడా శాంక్షన్ ఇస్తున్నాం గురించి వచ్చినాము ఈరోజు గ్రామ పంచాయతీ గ్రామ సభ ఎందుకు మాకు ట్రోగి తెలియదు మేము దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాము మా ఇంతవరకు ఎవరు లేదు మా గురించి ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు ఇంతమంది ఆఫీసులు వస్తుంటారు పోతుంటారని మమ్మల్ని ఎవరు గుర్తించలేదు ఈరోజు మాకు మా స్వచంద్ర గుర్తించి గ్రామ సభకు పిలిపించి మీరు అర్జివ్వండి మీ సమస్యలు ఏమైనా తీరుసని మాకు చెప్పారు వాడు మా ధన్యవాదాలు తెలుపుతున్నాము ಮಾವು ಕನಿ ವಸತಿ ವಸತಿ ಅನ್ನ ರೋಡ್ ಲೇವು ವರ್ಷ ಪಡ್ತೇ ಬು ಮೊತ್ತ ಕಾಲ ಬುರದ ಬುಡ ಬಂಡ್ ಪುಸಿ ಎಂಟಕಾಲೆ ಬಂಡ್ ತಿರುಗಿ ಎನೋಟ ಬಂಡ್ರು ತಿರುತ್ತಗರಲು ದುಬ್ಬು ಲೇತಿ ಮನುಷ್ಯ ಮುಗ್ಗಲು ಮೊಹ್ಲ ಉಮ್ಮೆನಾ ಗುಮ್ಮೆ ಅದೇ ಮಾ ಅಂತ ಘೋರವನ್ನ ಪರಿಸ್ಥಿತಿ ಮುಪ್ಪ ಮೊಮ್ಮಲ್ಲಿ ಎರಡು ಅಡಿನವರು ಎವರು ಒಮ್ಮೆ ಚೂಸರು ಪರಿಕರಿಸುವಿನ ఈ రోజు అన్న పుణ్యమాని ఈ రోజు అన్న పిలిపించాడు గ్రామ సభకు పిలిపించాడు పిలిపించి మీ సమస్యలు చెప్పండి తీరుస్తామన్నారు మేము ఈ రోజు అన్న కూడా ఆడి ఇచ్చినాము మా ఈ సమస్యలు మేము తీరుస్తాను ఆశిస్తూ ధన్యవాదాలు స్టేట్ బైడ్ జరుగుతున్నటువంటి గ్రామసభలో ఈ గ్రామ సభలకు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పంచాయత్ రాజ్ మినిస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారు అలాగే ఈరోజు పొద్దుటూర్లో మన గౌరవనీయులు పెద్దలు నంద్యాల వరాజు రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో మన ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీలో గ్రామ సభ జరుగుతుంది ఈ గ్రామ సభకు ఇచ్చేసినటువంటి సోదరులు పెద్దలు డిఎల్పి వారు సుబ్రహ్మణ్యం అన్నమి మన సెక్రటరీలు అలాగే ఇంజనీరింగ్ ఉపాధ్యాయు సంబంధించినటువంటి వారు ముఖ్యంగా సమస్యల కోసం కొత్తపల్లె గ్రామ పంచాయతీ నుండి పలు ఊర్ల నుంచి వచ్చేసినటువంటి సోద సోదరి మను స్టాఫ్ అందరికీ ఇక్కడికి వచ్చేసినటువంటి వారి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇంకా కొంత ఫస్ట్ మన కొత్తపల్లె గ్రామ పంచాయతీలో ఈ గ్రామ సభ తరఫున ప్రతిపాదించవలసింది ఒక సర్పంచ్గా నేను చెప్తున్నాను ఎందుకంటే ఈ గ్రామ సభ అనేది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటిది స్టేట్ వైడ్ గతంలో ఎట్లున్నాయో గ్రామ సభలు ఎప్పుడు ఇంతమంది వచ్చి డిస్కస్ చేసింది లేదు ఏదో బోర్డు పెట్టి చేస్తున్నాము స్టేట్ వైడ్ జరుగుతున్నటువంటి గ్రామ సభలు చాలా పంచాయతీలలో ప్రతి ఒక్క సర్పంచ్కు బాగా మంచి తృప్తినిస్తారని చెప్పి మేము అనుకుంటున్నాము ఈ గ్రామ సభలో కొత్తపల్లె గ్రామ పంచాయతీలో పాత ఆట నగరు దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల పైన స్థాపించబడింది అప్పట్లో ఇంత రద్దీ లేదు ఇంత రిపేర్లు లేవు ఇంత భారీ వెహికల్స్ లేవు అన్నమాట రావుల రోడ్డు వేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు మనం సర్పంచ్ అయినప్పుడు నేను సర్పంచ్ అయిన తర్వాతనే అక్కడ మెటల్ రోడ్లు వేయడం రావల్ రోడ్లు వేయడం జరిగింది అయినా కూడా పెద్ద పెద్ద వెహికల్స్ వచ్చి చాలా ఇబ్బందికరంగా ఉంది రెండు పెద్ద అడ్డ పెద్ద రోడ్లు ఉన్నాయి మూడు నాలుగు అడ్డ రోడ్లు ఉన్నాయి ఆ అడ్డ రోడ్లు కూడా ఈ గ్రామ సభలో తీర్మానిస్తాను ఖచ్చితంగా అది వేస్తే అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల చుట్టుపక్కల గ్రామాల్లో రిపేర్లకు వచ్చేటటువంటి వాళ్ళు ట్యాక్టర్లకి అయితే లారీలకి నిమి వాళ్ళకి కూడా బాగా సంతోషంగా ఉంటుంది అని తెలియజేసుకుంటున్నాను అలాగే ఇంకొకటి అమృతానగర్ అనే పెద్ద కాలనీ అది దాదాపు మూడు వందల యాభై ఎకరాలు ఉన్నటువంటి కాలనీ ఫేజ్ వన్ ఫేజ్ టూ ఫేజ్ త్రీ అని వచ్చింది ఫేజ్ త్రీ ఫేజ్ వన్ ఫేజ్ టూ గతంలో సిసి రోడ్లన్నీ ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయినాయి సిసి రోడ్లు ఈ పాత ఇప్పుడు కొత్త ఆట నగర్లో మటు రోడ్లో ఉన్నటువంటి పెద్ద కాలనీ ఫేజ్ త్రీ ఆ ఫేజ్ త్రీలో రెండు మూడు అడ్డ రోడ్లు పెద్దలు రోడ్లు ఉన్నాయి ఆ అడ్డ రోడ్లు కూడా దాదాపు ఐఎస్ఏ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు చాలా ఇబ్బంది లేకుండా జరుగుతుందని చెప్పి కూడా ఈ సభ ద్వారా నేను ఒక సర్పంచ్గా ఇక్కడ వచ్చినటువంటి అధికారులు అయితే గౌరవ ముఖ్యమంత్రి రోజు చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి పవన్ కళ్యాణ్ గారు అయితేనేవి మన ఎమ్మెల్యే గారి ద్వారా ఈ యొక్క తీర్మానాలు సజావుగా పాస్ అవుతాయని చెప్పి కూడా తెలియజేస్తున్నాను అక్కడ ఆ ఈ అడ్డ రోడ్లు అలాగే ఈ మడూరు రోడ్లో డ్రైనేజ్ వ్యవస్థ అవి రెండైతే అక్కడ కాలనీలో ఇంకేం సమస్య ఉండదు ఆల్మోస్ట్ వాటర్ సమస్య లేదు ఈ అడ్డ రోడ్లు డ్రైనేజ్ వ్యవస్థ అది అమృత నగరకు నైంటీ ఫైవ్ పర్సెంట్ అన్ని పనులు సహించాలి ఇంకా టీచర్స్ కానీలో సీసీ రోడ్లు కొన్ని కొన్ని ఉన్నాయి అవి బియాల్సింది అవుతుంది అలాగే ఇప్పుడు కొత్త ఆటల దగ్గర ఉన్నటువంటి కాలనీలు చాలా ఉన్నాయి ఆ కాలనీల్లో సీసీ రోడ్లు వేయాలా అది కూడా ఈ గ్రామ పంచాయతీలో మన పంచాయతీ ద్వారా అయితేనేవి ఈ గ్రామ పంచాయతీ సభ గ్రామ సభ ద్వారా అయితేనేవి కూడా దానిలో శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నాను గౌరవం మన ఎమ్మెల్యే శాసనసభ్యులు వరదరాెడ్డి గారిని కోరుకుంటున్నాను ఇంకా ఇక్కడ మన పంచాయతీ ఆవరణంలోనే ఎంవిఆర్ కాలనీ ఉంది ఎంవిఆర్ కాలనీలో కొన్ని రోడ్లు అయిపోయాయి ఆ రోడ్లు కొన్ని మళ్ళీ మిగతా కొన్ని సీసీ రోడ్లు ఉన్నాయి ఆ సీసీ రోడ్లు కూడా తీస్తే బాగుంటుంది ఇక అన్నిటికంటే ముఖ్యమైనది ఈ గ్రామ పంచాయతీలో దాదాపు నాలుగు ఎకరాలు ఉన్నటువంటి స్థలం నాలుగు ఎకరాల స్థలము రెండు ఎకరాల్లో మేము రానప్పుడు కూడా గత పది సంవత్సరాల నుండి ఇక్కడ అక్కడ ఉన్నటువంటి డ్రైనేజీ అంతా తెచ్చి ఇక్కడ స్టోరేజ్ చేస్తున్నారు ఆ స్టోరేజ్ చేసేది గౌరవ కలెక్టర్లు కూడా ఇంతకుముందు నేను రాయని కలిసి సంప్రదించడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి డంపింగ్ యార్డును వేరే చాట స్థలం కొని చేయాలని చెప్పి చేశాము మీ పంచాయతీ ద్వారా మీరు తెలుసుకొని ఇబ్బంది లేదని చెప్పారు ఆ పంచాయతీ ద్వారా ఈ గ్రామ సభలో మేము కోరుకుంటున్నాము ఆ డంపింగ్ యార్డును పెట్టేదానికి అక్కడ వేరే స్థలం ఒకవేళ గవర్నమెంట్ అయితే గవర్నమెంట్ కానీ లేదా పంచాయతీ ద్వారా ఏదైనా నిధులు వస్తే పంచాయతీ ద్వారా కానీ భూమికుని ఇదంతా సిద్ధింగ్ చేస్తే బాగుంటుందని చెప్పి కూడా ఒక సర్పంచ్గా మీకు మీకు తెలియజేస్తున్నాను ఖచ్చితంగా అది సెక్రటరీ ద్వారా ప్రభుత్వానికి అర్జీ అర్జీ రూపంలో పంపించవలసిందిగా కోరుకుంటాను ఇంకా మీనాపురం గ్రామంలో కొంత రోడ్లు వేశారు ఇంకా చిన్న చిన్న కొన్ని రోడ్లు ఉన్నాయి మీనాపురం గ్రామంలో అవి కూడా ఈ గ్రామ సభలో ఆమోదోసిందిగా కోరుకున్నాము ఇంకా లింగాపురంలో సిసి రోడ్లు ఆల్మోస్ట్ కొన్ని బన్నాయి కొన్ని కొన్ని దాంట్లో చాలా ఇప్పుడు రైతులు రైతులు ఉండే చాటా ఇక్కడ యాదవ కాలనీలో అయితే కొన్ని రోడ్లు ఉన్నాయి అది కూడా తయారు చేస్తున్నాము కొన్ని చేస్తున్నాము పంచాయతీ ద్వారా ఈ గ్రామ సభలో ఏదైనా మిగిలినట్ ఉన్నా కూడా అవి సెక్రటరీ గారికి తెలియజేసి అవి రెక్టిఫై చేసి గ్రామ సభలో ఆమోదించవలసి కోరుతున్నాము ఇక ఈ కొత్తలో ఫస్ట్ మోదీ అందుకుంటున్నాను ఆ మోదీ అవన్నీ కూడా గ్రామ సభలో ఆమోదిస్తే బాగుంటుంది ట్రాఫిక్ ఎక్కువ రద్దీ అయింది ఆ రద్దీకి తగినట్టు మోదీ కట్టాలని చెప్పి కూడా తెలియజేస్తున్నాను ఇంకొకటి అమృతా నగర్లో దాదాపు గతంలో ఇచ్చినటువంటిది రెండు సార్లు పర్యవేక్ష ఉంది ఆ రెండు చోట్ల కూడా మర్యాలు రోడ్డు అంతా శ్మశానంలో ఉన్నాయే కానీ ఎక్కువ స్థలం ఎక్కడే కానీ లేనటువంటి మర్యాల రోడ్డు అక్కడ స్థలం ఉంది ఒకసారి ఆరు ఎకరాలు ఉంది ఒకసారి మూడు ఎకరాలు ఉంది హిందువులకు ముస్లింస్ క్రిస్టియన్స్ అన్ని కలిపి బాగా ఇచ్చారు పెద్దగా ఇచ్చారు ఆ దాని చుట్టూ కాంపౌండ్ కూడా అక్కడ ఉన్నటువంటి చెట్లు అవి తొలగించి ఏదైనా గుర్తులు ఉంటే అక్కడ వాటర్ సప్లై ఇస్తే బాగుంటుందని చెప్పి ఈ గ్రామ సభల ద్వారా ఇక్కడ వచ్చేసినటువంటి కోరుతున్నాము ఇంకా అది అక్కడే కాదు కానుపల్ల గ్రామంలో కూడా ఎన్నో ఏన్నమ్మంటే ఉన్నటువంటిది అక్కడ కూడా గ్రౌండ్ గ్రౌండ్కు ఈ గ్రామ సభ ద్వారా తెలియజేస్తుంది గ్రామ సభలో పాస్ చేయవచ్చుగా ఇక్కడికి వచ్చినటువంటి సృష్టి సాదర్బాదంలో ఆల్రెడీ బర్య గ్రౌండ్ కొంత ఉంది కొంత చేయాల్సిన పని ఉంది అది కూడా చేస్తే బాగుంటుంది లింగాపురం గ్రామంలో కూడా బర్యల్ గ్రౌండ్ పెండింగ్ ఉంది చుట్టూ కాంపౌండ్ కూడా కట్టి అక్కడ ఉన్నటువంటి కంపల్చంలో ఎందుకు తొలగిస్తే వాళ్ళు కూడా బాగుంటుంది అని చెప్పి మేము ఇక్కడికి వచ్చినటువంటి స్పెషల్ ఆఫీసర్ను పంచాయతీ ద్వారా ఒక సర్పంచ్గా ఆయన వినివల్చుకుంటున్నాము ఈ గ్రామ సభలో పాల్ చేయవలసిందిగా ఖచ్చితంగా ఇవన్నీ చూడాలా ఇంకా కొన్ని ఏమైనా ఉన్నా కూడా మాకు చేసినంత వరకు ఈసారి ఈ గ్రామ సభలో ఇవన్నీ పాల్ చేసుకుంటే మళ్ళీ గ్రామ సభలో మనము అవుతాయని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే డిప్యూటీ సీఎం గారు పంచాయతీరాజ్ మినిస్టర్ గారు దీని మీద ప్రత్యేక ఈ యొక్క గ్రామ సభల కింద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఖచ్చితంగా ఇవన్నీ పాస్ చేస్తారు ప్రజల్లో ప్ర పల్లెల్లో బాగుంటేనే మనం కూడా అంతా బాగుంటామనేది వాళ్ళకి అందరికీ బాగా గుర్తుంది ఖచ్చితంగా ఇవన్నీ ఈ గ్రామ సభల్లో ఈ యొక్క మా పంచాయతీలోనే కాదు స్టేట్ లెవెల్లో సర్పంచ్లకు ఈ అవకాశం మంచి అవకాశం వచ్చింది ఖచ్చితంగా ఇవన్నీ సర్పంచ్ ఆధీనంలోనే సర్పంచ్ ఇక్కడ ఉన్నటువంటి వార్డు నెంబర్లు అందరం కలిసి ప్రజల యొక్క సమస్యలు ఏమైనా ఉన్నా అప్పుడుగా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను అలాగే ఉపాధి హామీ పథకం ఒక సమస్య చాలా మటుకు ఏదైనా ఆల్రెడీ మన పంచాయతీలోని కార్డులు ఎక్కడే కానీ లేవు అంతమంది మన పంచాయతీలోనే ఎక్కువ మన జిల్లాలోనే ఎక్కువగా ఎక్కువ ఉన్నాయి ఇంకా అమృత నగర్ పెద్ద కాలనీ ఆ అమృత నగర్లో లేబర్ అంతా ఉన్నారు ఆ లేబర్ గతంలో కొన్ని ఫ్యాక్టరీలలో పనిచేసుకొని బతుకుతున్నారు ఆ ఫ్యాక్టరీలలో ఒక లేటెస్ట్ మిషన్ వచ్చి అక్కడ పని లేక చాలా ఇబ్బంది పడుతున్నారు దానికి ఉపాధి హామీ పథకంలో ఏదైనా పనులు అప్పచెపితే వాళ్ళు వాళ్ళకు జాబ్ కార్డు ఇచ్చి చేస్తే ఆ పని కూడా సక్రమంగా చేస్తుంటారు అక్కడ ప్రతి ఒక్కరు చాలా బ్యతిరేకంలో అనుభవిస్తున్నారు వారికి పని కల్పించవలసిందిగా ఇక్కడ వచ్చినటువంటి ఏబిఓ గారి మేము కోరుకుంటున్నాము ఇవన్నీ ఇంజనీర్ మాకు చూసి మేము చెప్పినట్టని ఇంజనీర్ గారి ఎస్టిమేషన్ వేసి పరితకత్తిన ఈ గ్రామ సభలో చేస్తే బాగుంటుందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను ఇంకా ఏదైనా సమస్యలు చిన్న అయినా పంచాయతీ జనరల్ లో మనం అందరికీ ఏదైనా సమస్యలు ఉన్నా కూడా బీసీఎస్ఆర్ కాలనీలో చాలా సమస్యలు ఉన్నాయి అవి కూడా రెట్టిపై చేస్తాము ఇంకా గౌరవ పెద్దలు నందాల వద్దరాజు రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఆదేశానుసారం మైలుపు రోడ్డు పరిశీలన చేస్తున్నాము మైలుపు రోడ్లో ఎసు చేసి అక్కడ డ్రైనేజ్ వ్యవస్థ కట్టి డివైడర్లు వేసి మంచి డివైడర్లు వేసి లైటింగ్ వేయాలని చెప్పి తలంబతూ ఉన్నాము ఎవరో పెద్దల ఆశీస్సుల్లో వర్రాజెడ్డి గారు ఆశీస్సులో ఖచ్చితంగా ఆ పని తొందరలోనే మొదలుపెట్టి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను నాకు ఈ సర్పంచ్గా ఈ అవకాశాలు మంచి ఎన్ని చేస్తాను ఖచ్చితంగా ఏది ఏమైనా కానీ ఈ చెప్పిన పనులని వంచం లేకుండా చేసి ప్రజల్లో మంచి పని మంచి పేరు తెచ్చుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను ఏది ఏమైనా కానీ కొత్తపల్ల గ్రామ పంచాయతీలో ఏ సమస్య ఉన్నా కూడా అర్ధరాత్రి కూడా నా దగ్గరకు వస్తే నా చేతనంత వరకు సహాయ సహకారాలు పంచాయతీ ద్వారా చేస్తాను ఈ పంచాయతీలో ఇంత పెద్ద పంచాయతీ దాదాపు నలభై వేల ప్రజలు ఉన్నటువంటి పంచాయతీ ఎక్కడే కానీ నీటి సమస్య అనేది లేకుండా సర్పంచగా చేశాము ఎందుకంటే నీటి కష్టపడి పనిచేసాము మంచినీళ్ళు ఎన్నో పైపులను వేసినాము ఏదైనా ఎక్కడైనా ఏదైనా సమస్య కావాలంటే సమస్య ఉంటే ఏదైనా పైపు లీకేజ్ అయితే ఇబ్బందిగా ఉంటుంది ఇంకా రాబో రోజుల్లో ఈ యొక్క సభ ద్వారా మాకు ఈ కొత్తపక్క పెద్ద పంచాయతీలో రెండు పెద్ద వాటర్ ట్యాంకులు సంపులు అవి కూడా ఆర్డబ్ల్యూసీ వారిని మనం వచ్చిన స్పెషల్ ఆఫీసర్ ఆఫీసర్గానే ఈ గ్రామ పంచాయతీ ఈ గ్రామ సభలో ఇవి కూడా పాస్ చేస్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నాను పెద్ద కాలనీ అది అమృతానాల్లో అమృతానాల్లో ఒక రెండు లక్షల లీటర్లది ట్యాంకి సంపు కట్టే బాగుంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను అలాగే ఇక్కడ రాజేశ్వర రెడ్డి కాలనీలో అందుకు గౌరవనీలు కొవ్వురు రమేష్ రెడ్డి గారు మన పంచాయతీకి దాదాపు నలభై ఐదు సెంట్ల స్థలము ఇస్తానని చెప్పాడు ఖచ్చితంగా అది అక్కడ వాటర్ ట్యాంక్ కట్టాము అని చెప్పి కూడా కోవు రమేష్ రెడ్డి గారి మన పంచాయతీ ద్వారా పంచాయతీ ఇచ్చినటువంటి వారికి ఈ గ్రామ సభల ద్వారా మన పంచాయతీ ప్రజల తరఫున ఆయనకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ఖచ్చితంగా ఏది ఏమైనా కానీ పంచాయతీలో మరీ మీ అందరికీ చెప్తున్నాను త్వరలోనే పాత ఆట నగలకు మహర్దర్శ పడుతుంది మంచి రోజులు వస్తాయి ఖచ్చితంగా చేస్తాము ఇప్పుడు కొత్త ఆట ఆల్రెడీ గతంలో గత మాజీ ఎమ్మెల్యే కొద్దిగా పిస్టేజ్ గారు తీసుకునే ఏదో ఆయన రాజకీయ పక్కం కోసం కొన్ని పెట్టి చేశాడు ఏనా గత కూడా ఆరు నగలలో కూడా ఏదైనా సమస్యలు ఉండేది కూడా మా దృష్టికి వస్తే మేము చేస్తానని చెప్పి కూడా దీని ద్వారా మేము వాళ్ళ మాట ఇస్తున్నాము త్వరలోనే ఎన్విఆర్ కాలనీలో మేము చేస్తాము ఇక్కడ కూడా మా సోదరులు చాలా రోజుల నుండి ఆటలు గడిపోయే రూట్లో రోడ్లు కారులు కొద్ది కాలోలు కొద్దిగా చేసాను కొద్దిగా ఉన్నాయి తొందరలోనే రెండు మూడు రోజుల్లో పెద్ద మోదీ అది తర్వాత దాన్ని చూసుకొని లెవెలింగ్ చేసి ఖర్చు చేస్తామని చెప్పి మాట ఇచ్చి ఇస్తున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను ఇంతవాళ్ళు చేసినటువంటి వారి అందరికీ కొత్త గ్రామ పంచాయతీ ప్రజలకు ఇక్కడికి వచ్చేసినటువంటి వారి అందరికీ పెద్దలకు మా వార్డు మెంబర్లకు ఎంపీటీసీలకు అందరికీ పాతికేయుల నిపుణులకు పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తుంటూ నాకు మారుమారు మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియదు సెలవుస్తున్నాం